తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూల దినంగానే చెప్పుకోవచ్చును. నూతన వ్యక్తుల పరిచయం వలన మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ధనపరంగా కొంత ఊరట కలుగుతూ ఉంటుంది. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావన మీ ముందుకు వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. తులారాశి వారు ఈరోజు రెండు దీపాలు వెలిగించి మీ యొక్క ఇంటి దేవునికి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. నూతన వస్తువులు కొనడం లేదా దానికి సంబంధించినటువంటి ఆలోచనలు రావడం జరుగుతూ ఉంటుంది. శుభ కార్యక్రమాల లోపట పాలు పంచుకుంటారు. ధనపరంగా కొంత మీకు లాభం చేకూరుతుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు మీ ద్వారా ఈరోజు జరిగే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు మీ యొక్క ఇంటి లోపల దేవునికి మూడు దీపాలు వెలిగించి సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. నూతన అవకాశాలు వస్తాయి. పెట్టుబడులు పెడతారు. మీకు కొంత ఆలస్యమైనా కూడా మీకు లాభాలు తెచ్చిపెట్టే నిర్ణయాలు ఈరోజు మీరు తీసుకుంటారు. మిత్రుల ద్వారా కొంత అనుకూలత కలుగుతూ ఉంటుంది. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ధనస్సు రాశివారు ఈరోజు ఒక దీపాన్ని వెలిగించి మీ ఇంటి దేవతకు లేదా లక్ష్మీదేవికి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.